హాయ్ అందరికీ. ఈరోజు టెంకాయలు తోయని బావి కాడికి పోతున్నాము. ఇంట్లో ఉండకుండా చూడండి వచ్చేసింది. ఎంత చెప్పినా విందు, ఏమారిచ్చి వచ్చేదానికి కూడా కాదు దీన్ని. ఇదిగోండి ఆ టెంకాయ మాండ్లు కదా. ఉదయం 7:30 టైం ఇప్పుడు. ఇంట్లో ఉండదు. మేము లేస్తే లేస్తుంది, మేము పడుకుంటే పడుకుంటుంది. ఇది దీని కథ. కట్టేసి పెట్టేశాను. ఏమన్నా గుమ్మునుంటుందేమో చూడండి. అరుపులు, కేకలు, మమ్మల్ని పని చేసుకునేది, ఇంటికాడ ఉండదు. 5 పైసలు పని చేసుకునేది. ఎంత పని ఉండదు ఇప్పుడు. టెంకాయలు తోసి వాటిని అంతా ఎత్తి చాలా పని ఉండదు. దీన్ని చూసుకోవాలంటే ఎట్లా? ఇంట్లో ఉంటే ఏ బాధ లేదు కదా. చూడండి, మొత్తం మట్టి పూసుకునింది. మంచు ఒక పక్క కింద ఇట్లే పడుకుంటుంది. ఇంట్లో ఉంటే బాధ లేదు కదా. లియో, ఏం, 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 అరవద్దు, అరవద్దు. ఈడే ఉండు, ఆడ బోలా. సరే, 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 సరే నైనా. నా గుడ్లంతా పాడు చేసేస్తావు నువ్వు, చూడు. పైకి ఎక్కుతున్నారు. పెద్ద మాండ్లు ఇవి. కేరళ కాయలు. ఎంత ఆకాశ హార్మేల్లాగా ఉన్నాయి చూడండి. చాలా పెద్ద చెట్లు ఇవి, కేరళ చెట్లు ఇవి. మా తాత కేరళ నుంచి తెచ్చి నాటాడు ఈ రెండు చెట్లు మాత్రం. నీకు అవసరమా లియో ఈ తిప్పలు? ఇంట్లో ఉండొచ్చు కదా లియో. మాతో పాటు నువ్వు ఈడుంటే ఎట్లా?
దానికి మనం పోతే తీసుకొస్తే పొడుస్తుంది.
అవును, కొయ్యతో కూడా లాక్కొని వచ్చేస్తుంది.
మధ్యలో ఏ గుద్దంగా.
బరువుగా ఉంది కొయ్యి, అది కూడా లాగేసింది ఇప్పుడు ఇంతసేపు. అంత బరువు ఉండేది కూడా. తిప్పి తిప్పి కొడితే 5 కేజీలు లేదు, అయినా దానికి ఏం బలం ఉంది. చూడండి, తెల్లారితే లేసి పచ్చదనం భలే బాగుంది. దిగింది. ఫ్రెష్గా టెంకాయలు దిగుతున్నాయి. మేము ఈడున్నాం కాబట్టి కోసుకొని వెళ్ళిపోతారు చాలామంది.
మొత్తం కాయలు ఇవేనండి, మోసుకొని వచ్చేసినాము. ఇంకా నాలుగు వంబాలు ఇంట్లో పెట్టాను, లేత కాయలన్నీ. అదా కొబ్బరి నూనెకి నరుకుతాండము, ఎండేసుకొని నూనె చేసుకుంటాం దీపాలకి.
ఆడే కాయలే.
ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.